ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుంది, ఏ వ్యాపారాల్లో మీరు పైకి వస్తారు, కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు చేయాలి అనేటటువంటిది దీని మీద మీరు దృష్టి పెట్టాలి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క సింహరాశిలో మఖా నక్షత్రం 4 పదాల వారు, అలాగే పుబ్బా నక్షత్రం 4 పదాల వారు, అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వీళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ రాశుల వారంతా కూడా, ఈ నక్షత్రాల వాళ్ళంతా ఈ సింహరాశి వాళ్ళు కొన్ని వృత్తులకు మీకు పనికి రావడం జరుగుతుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, సముద్ర సంబంధమైన వ్యాపారాలు, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకుల్లో జాబులు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రం వాళ్ళు, మఖా నక్షత్రం వాళ్ళు చేయడం జరుగుతుంది. అలాగే ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు హోటల్ వ్యాపారాలు, ఈ యొక్క హాస్టల్స్, బట్టల షాపులు, ఇలాంటివన్నీ కూడా మనం పుబ్బా నక్షత్రం వాళ్ళు చేస్తారు. అలాగే మానవ సంబంధమైనటువంటి వృత్తులు అన్నమాట. అంటే కాలేజెస్ స్టార్ట్ చేయడం, కాలేజెస్లో పిల్లలు హాస్టల్స్లో ఉండడము, అలాగే చిట్టి పాటల వ్యాపారాలు చేయడము, ఎంతసేపు కూడా ప్రజలతో లింక్ అయినటువంటి వృత్తులు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం వాళ్ళు కొన్ని ధాన్యాలు, అపరాలు ఇలాంటివన్నీ కూడా పూజా స్టోర్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు, ఐరన్ స్క్రాప్ ఐరన్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం జరుగుతాయి. ఆ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా. సో ఈ రాశుల వారి అందరికీ కూడా మనము వ్యక్తిగత జాతకాలను చూసి మనం జాతకాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఏ వృత్తులు చేస్తారు అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాలు మనం చూడాలి. దాంట్లో రాజ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, వాళ్ళకి శత్రు గ్రహాల్లో ఉన్నాయా, మిత్రగ్రహాల్లో ఉన్నాయా, శత్రువులతో కలిసారా, ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. అన్నీ బాగున్నా కూడా మనకి ఏమిటండి అని అంటే కొన్ని కొన్ని వాటికి మనకు బాగుండదు అనమాట. అన్నీ బాగున్నా సరే వ్యాపారాలు కలిసి రావు. దీనికి కారణం ఏంటంటే మనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ అప్పుడు గురు మహాదశ నడుస్తుంది, ఆ గురుడు బాగున్నాడు, అన్ని మంచి ప్లేసుల్లో ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఫలితాలు కూడా, ఎందుకంటే దాని స్పీడ్ ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లడ్ చేసి చెప్పాలి. నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరికీ తెలిసిందే. కాబట్టి వీళ్ళంతా కూడా మనకి కొంచెం కపట జ్యోతిషాలయాలు నా పేరుతో షార్ట్ కట్స్లో సంపాదించాలనేటటువంటి ఉద్దేశంతో నా పేరుకి లింక్ చేసి పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి కపటల యొక్క ట్రాప్లోకి పడకుండా డైరెక్ట్ నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్తామని చెప్పేసి మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరంతా కూడా డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనేటటువంటిది, ఏ ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది నేను తెలియజేయడం జరుగుతుంది. శుభమస్తు. లో మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండడం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువలన గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అనో, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం, జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.